మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి మహాత్మా ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా.
ఈ ఏడాది 2025 సంవత్సరం కోసం పద్మ అవార్డుల జాబితాను కొద్దిసేపటి క్రితమే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో పద్మ విభూషణ్ కేటగిరీలో 7, పద్మభూషణ్ కేటగిరీలో 19 మంది, అలాగే పద్మశ్రీ కేటగిరీలో 113 మంది, మొత్తం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు సంబంధించి వివిధ రంగాల్లో భారత అంటే ఆయా రంగాల్లో అందించిన సేవలు, వారు ప్రదర్శించిన ప్రతిభకు గుర్తింపుగా ప్రతి ఏటా కూడా కేంద్ర ప్రభుత్వం అత్యున్నత పౌర పురస్కారాలను ప్రకటిస్తూ వస్తుంది. అందులో భాగంగానే ఈ అవార్డులను కొద్దిసేపటి క్రితం విడుదల చేసింది. ఇందులో రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మనం చూసుకుంటే గనక పద్మ విభూషణ్ దువ్వూరు నాగేశ్వర్ రెడ్డి, ఆయనకు ఈ పౌర పురస్కారాల్లో అత్యున్నతమైనది, పద్మ అవార్డులో అత్యున్నతమైనది ఈ పద్మ విభూషణ్. ఆ కేటగిరీలో ఆయన ఒక్కరే ఉన్నారు. ఆయనతో పాటుగా ఇతర రాష్ట్రాల నుంచి మరికొంతమంది ఉన్నారు. చండీగఢ్ నుంచి ఒకరు, గుజరాత్ నుంచి ఒకరు, కర్ణాటక నుంచి ఒకరు, కేరళ నుంచి ఒకరు, అలాగే జపాన్ విదేశీయులకు కూడా మనం మన భారతదేశ అత్యున్నత పౌర పురస్కారాల నుంచి మనం ప్రకటించి గౌరవిస్తూ ఉంటాం. వారు భారతదేశానికి అందించిన సేవలు లేదా ఇతరత్ర భారతదేశంతో ఉన్న సంబంధాలని దృష్టిలో పెట్టుకుని ఆ కేటగిరీలో ఒసోము సుజుకికి ట్రేడ్ అండ్ ఇండస్ట్రీ రంగం నుంచి ఆయనకి పద్మ విభూషణ్ జాబితాలో ఆయన పేరును కూడా చేర్చారు. అలాగే బీహార్ నుంచి మరణానంతరం శారదా సిన్హాకు కళారంగానికి సంబంధించి అక్కడ పద్మ విభూషణ్ కేటగిరీలో ఇచ్చారు. ఇక పద్మభూషణ్ కేటగిరీలో ఉన్న వాటిని మనం చూస్తుంటే గనక మొత్తం 19 మందిలో తెలుగు రాష్ట్రాల నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి నందమూరి బాలకృష్ణ కళారంగానికి ఆయన అందించిన సేవలు, నటుడిగా సినిమా పరిశ్రమలో వివిధ హోదాలో నిర్మాతగా కావచ్చు, కొన్ని సినిమాలకు డైరెక్టర్ గా, ఇలా అన్ని రకాలుగా కూడా ఈ సినీ రంగానికి అందించిన సేవలు. అలాగే ఆయన రాజకీయ రంగంలోనే ఉన్నారు, కానీ ఇప్పుడు ఇచ్చిన ఈ పద్మభూషణ్ మాత్రం పూర్తిగా సినీ రంగానికి అందించిన సేవలకు గుర్తుగా ఆర్ట్ విభాగంలోనే ఆయన పద్మభూషణ్ కి కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. ఇకపోతే పద్మశ్రీ జాబితాలో మరికొంతమందిని మనం చూడవచ్చు. కేఎల్ కృష్ణ ప్రముఖ విద్యావేత్త, ఆయనను విద్యా సాహిత్యం రంగం నుంచి కేఎల్ కృష్ణను పద్మశ్రీ అవార్డుకు కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేయగా, కళారంగం నుంచి మాడుగుల నాగఫణి శర్మను ఆంధ్రప్రదేశ్ నుంచే ఆయన్ను ఎంపిక చేసింది. ఇకపోతే మాదిగ హక్కుల ఉద్యమకారుడు మందకృష్ణ మాదిగ, ఆయనను తెలంగాణ నుంచి ప్రజా వ్యవహారాల విభాగం పబ్లిక్ అఫైర్స్ విభాగంలో ఆయనను పద్మశ్రీ అవార్డుకు కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసింది. ఇక అలాగే ఆంధ్రప్రదేశ్ లోని మిరియాల అప్పారావు కళారంగం ఆయనను పద్మశ్రీకి ఎంపిక చేయగా, పంచముఖి వి రాఘవేంద్రాచార్య ఆయన సాహిత్యం విద్యా రంగానికి సంబంధించి ఆయన కూడా పద్మశ్రీ విభాగానికి ఎంపిక చేసింది. ఇలా మొత్తంగా దేశవ్యాప్తంగా చూసుకుంటే పలువురు ఈ అవార్డులు పేరు ఎంపికయ్యారు. వీరికి త్వరలోనే అంటే వచ్చే నెల ఫిబ్రవరి లేదా మార్చి నెలల్లో రెండు విభాగాలుగా ఫంక్షన్ ఏర్పాటు చేస్తారు. రాష్ట్రపతి భవన్ లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా వీరందరికీ కూడా ఈ పద్మ అవార్డులను ఇచ్చి సత్కరిస్తారు.